పిల్లాడు పిల్లాడు సెట్ చేస్తున్నాడు. నీకు బీటెక్ చదివే పిల్లాడు ఉన్నాడు, కుర్రలా ఉన్నారు. తల్లికి వందనం పడుతుందా లేదా, ఇవన్నీ విషయం ఏంటి అని గవర్నమెంట్ గా పెన్షన్ లోకి రాలేదా నువ్వు? చిన్న వయసు అరవై లోపలే ఉండవు. సరే, ఓకే. అదే ఆ పేర్లు ఐడెంటిఫై చేశారా మన వాళ్ళు ఎవరన్నా? ఏం సురేష్ చూసారా మీరు? పెన్షన్లు ఇవి వస్తాయి. ప్రస్తుతం ఏం చేసామంటే ఉన్న పెన్షన్ ని పెంచాం. ఏది పెంచాము, గ్యాస్ ఒకటి ఇస్తున్నాము, ఈ పిల్లల చదువుకుని డబ్బులు ఇస్తున్నాం.
ఇంటి బిల్లు మాత్రమే, ఒక బిల్లు పడలేదండి.
ఏం కావాలి మీ వాడికి?
ఇచ్చామండి ఆ అమ్మాయిది. నేను వాళ్ళిద్దరు ఆడపిల్లలు. ఆ అమ్మాయికి నర్సింగ్ చదువుకుంది కానీ ఉద్యోగం రావట్లేదు. ఒకసారి నీ కాడికి వస్తే నువ్వు ఇప్పిస్తానన్నావు.
చూద్దాం, ఉంటే గ్యారంటీ చూద్దాం.
మళ్ళీ ఇప్పుడు పోస్ట్ పడాలా?
పోస్ట్ పడాలి, అన్ని అందరికి గవర్నమెంట్ లో రావమ్మా. ఎక్కడో చోట చేస్తా ఉంటే వచ్చినప్పుడు ఒకప్పుడు కాస్త డౌన్ అవుతా ఉండిద్ది. కానీ నీకు ఏదైనా ఆపరేషన్ ఉంటే చేసి పెడతాం.
ఎక్కడ చేస్తా ఉన్నారు? నీకు అవకాశం చేయించుకుంటావా?
ఆమె తెలియదు, వాళ్ళ పిల్లలు ఎవరు చూస్తారమ్మా వీళ్ళ ఇంట్లో?
చెప్పండి. రేపు ఐదో తారీఖు అవి వదులుతా ఉన్నారు కదా.
సదరంలో పెట్టుకో. యాభై శాతం అరవై శాతం పైన జాగ్రత్తగా చూసుకో. నలభై తగ్గకూడదు. కట్టుకుంటారా? కొద్దిగా ఇబ్బంది కానీ ఇప్పుడు కొద్దిగా తగ్గుతుంది. హాస్పిటల్.